వారు తప్పు చేయకుండా కూడా తప్పు పెట్టి కేసులు పెట్టి ఎన్నో ఇబ్బందులు పాలు చేసిర్రు. కాబట్టి ఇటువంటి తరుణంలో పద్దెనిమిది నెహ్రూ గారు ఆ క్రిమినల్ యాక్ట్ తొలగించి సంచార జాతిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సామాజిక.
సోయి బీసీ ఉద్యమ సాహిత్యం. ఈ పుస్తక రచయిత మన ఒక బీసీ, ఆ బీసీలల్లో పెరక పెరక సమాజానికి చెందిన వ్యక్తి, assistant professor, arts college. ఆయన ఒక పెరక కులం అయినా కూడా పది పుస్తకాలు రాసింది ఇప్పటివరకు బీసీల మీద. ఓన్లీ బీసీలు, బీసీల బతుకులు, బీసీల కుల వృత్తులు, అన్ని కులాల వారు.
తెలియజేసుకుంటూ, ముఖ్యంగా పత్రికా మిత్రులకు ఏడగా కొద్దిమందే ఉండొచ్చు కానీ చైతన్యానికి పత్రికా మిత్రుల సందేశం ద్వారా ఈ బ్యాక్వర్డ్ కాస్ట్ యొక్క వెనుకబడ్డ కులాల యొక్క ఆవేదన, అస్తిత్వ పోరాట రూపాలను ఈ ప్రజలకు చెప్పవలసిందిగా చెప్తున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మిత్రులు చాలా సుదీర్ఘ ఉపన్యాసాలు ఇచ్చారు, సంతోషం. మనలు సరే ఆత్మస్థుతికి పోకుండా ఈ భూమి, ఈ సృష్టి పోరాటాలకు ఒక కేంద్రం. ప్రతి జీవి కూడా సంఘర్షణ లేకుండా, పోరాటం లేకుండా, అస్తిత్వ వైరుధ్యం లేకుండా పరిణితి చెందదు, మార్పు చెందదు. అట్లనే ఇవాళ మనం ఇవాళ అత్యంత వెనకబడిన కులాల యొక్క నేపథ్యం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. మిత్రులు మాట్లాడారు, కొంతమందికి అన్యాయం జరిగింది, జరుగుతుంది, ఎక్కువ కులాల చేతుల్లో అధికారం ఉంది, ఉంటుంది, కొనసాగుతుంది. మన కులాలు దేశ స్వతంత్రం తర్వాత, స్వతంత్రానికి ముందు ఎట్లున్నామో ఇప్పుడు కూడా గట్లనే ఉన్నాం. చట్టసభల్లో ప్రాతినిధ్యం లేదు, మరోపక్క రిజర్వేషన్ లేవు. ఏం చేయాలా?
ఇప్పుడు నెహ్రూ గారు కాకా కలేల్కర్ కమిషన్ వేసిన తర్వాత ఆ కమిషను యాభై మూడులో అధ్యయనం చేసి ఈ దేశంలో ఎవరు బీసీలు, రాజ్యాంగరీత్యా వాళ్ళకు రిజర్వేషన్లు కల్పించాలని చెప్పేసి రాజ్యాంగంలో మూడు వందల నలభై నిబంధన ఉన్నా ఎట్లా కల్పించాలనే ఉద్దేశంతో వచ్చిన ఆ కమిషన్ అధ్యయనం చేసి చెప్పింది. సుమారుగా ఆ రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది కులాలను బీసీ కులాలను గుర్తిస్తే దాంట్లో ఎనిమిది వందల దరిదాపుగా ఎనిమిది వందల ముప్పై ఏడు కులాలు అత్యంత వెనకబడి ఉన్నటువంటి కులాలుగా యాభై మూడు పంతొమ్మిది వందల యాభై మూడులో. అందుకనే పాపం నెహ్రూ గారి రిపోర్ట్ చదివి అరవై పైసలున్న బీసీలో ఎందుకు ఐక్యం కావట్లేరంటే జెండాలు పక్కన పడేయాలా, ఎందుకన్నాను గెళ్ళకు రానితలేరు ఆ జెండా. ఎందుకంటే ఈ సమాజానికి ఎప్పుడో ఒక మేధావి చెప్పాడు, మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే, సంపద ఎవరి చేతుల్లో అయితే ఉంటుందో అధికారం వాని చేతుల్లో ఉంటుంది, గుత్తాధిపత్యం వాని చేతుల్లో ఉంటుంది, రాజకీయ అధికారం సంపూర్ణంగా. వడ్లల్లో ఎన్ని రకాలు ఉన్నాయో రెడ్లల్లో అన్ని రకాలు ఉన్నాయి, కానీ రెడ్డోళ్ళ ఐక్యత ఉంటుంది. బాపనోళ్ళు రెండు మూడు శాతం లేరు, కానీ కలెక్టర్లు, సిఎస్లు, చీఫ్ సెక్రటరీలు అంతా వాళ్ళే ఉంటారు. మళ్ళీ మన చుట్టే తిరుగుతుంది అంతే. కులాల చైతన్యం, బలవంతులు దుర్బల జాతిని బానిసలను గావించారు, నరహంతకులు ధరాధిపతులై చరిత్ర ప్రసిద్ధికెక్కిరి. ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణమని ఒక గొప్ప కవి శ్రీశ్రీ అన్నాడు. యాభై మూడులో నెహ్రూ గారు ప్రకటన వస్తే ఇంకా మనం నలంద కాలేజీలో కూర్చొని మనం మాట్లాడుకుంటాం. కాసేపు ఆగితే ఆకలి అవుతుంది, మళ్ళీ ఎవరింటికి పోయి వాళ్ళు తింటారు. స్వీయ అస్తిత్వ చైతన్యం అనేది మనలో రావాలి అని అంటే దీంట్లో పార్టీలు వచ్చినాయి, జెండాలు వచ్చినాయి. ఇవాళ అత్యంత వెనుకబడినటువంటి కులాలు చట్టసభల్లోకి లేవు, విద్యాపరమైన రిజర్వేషన్ లేవు. ఇవాళ ఎంతసేపు రాజకీయ రిజర్వేషన్లకు చర్చ జరుగుతుంది. అదే చెప్తాను రామదాస్ తోటి. మూడు అంశాలు ఇవాళ బీసీ ప్రజలకు రావాల్సినటువంటి రిజర్వేషన్లు మూడు, ఒకటి రాజకీయ రిజర్వేషన్లు, రెండు విద్యాపరమైనటువంటి రిజర్వేషన్లు, ఉద్యోగపరమైన రిజర్వేషన్లు. ఇవాళ ఇవాళ నా బెత్త కులంలో, చేపలు పట్టే కులంలో మేము మా మా కులం ఎక్కువ చదువుకున్నారు నిజంగా కూడా. మా కులంలో సబ్ క్యాస్ట్ కాకుండా ఉత్తి పడేటువంటి ముదిరాజులు ఉన్నారు, వాళ్ళు బీసీఏ సర్టిఫికేట్ తీసుకున్నారు. చాలా మంది పోయి కంప్లైంట్ చేశారు, ఇక్కడ చేయొద్దని చెప్పాను నేను. ఎదగని, ఎందుకంటే ముదిరాజులు ఎనిమిది శాతం ఉన్నారు, వాళ్ళ కులాల సర్టిఫికేట్ ఎదగని, బీసీలే కదా. ఇవాళ అత్యంత లో కాస్ట్గా ఉండబడినటువంటి కులాలు గంగిరెద్దుల కులాలు ఉన్నాయి, ఇంకా అనేక కులాలు, ఇవన్నీ కూడా ఎదగవలసినటువంటి అవసరం ఉన్నది. రాజ్యాంగపరంగా రిజర్వేషన్లు ఇవ్వవలసినటువంటి అవసరం ఉంది. సామాజిక సమానత్వం అనేది రాజ్యాంగంలో నిర్దేశించబడినటువంటి అంశము. నిర్దేశక నియమాల్లో రాజ్యాంగం చెప్పినటువంటి ఆర్టికల్ అప్పుడు. అందుకే చాలా సందర్భాల్లో అంబేద్కర్ బాధపడ్డాడు, అరే నీ అమ్మ ఎస్సీ ఎస్టీలకైతే న్యాయం జరుగుతుంది రాజ్యాంగం చట్టరీత్యా, రేపు నష్టపోయేది బీసీలే.
ఒక కమిట్మెంట్ రావాలి మనలో. మన మధ్యన ఐక్యత లేదు. ఎమ్మెల్సీ ఎన్నికలలో అందరు బీసీలు నిలబడితే ఏమనికి ఎత్తాడు? ఏవనికి రెండు వేలు ఇస్తే వన్ కోటేసి, ఏవనికి ఐదు వేలు ఇస్తే వన్ కోటేసి. ఫస్ట్ రావాల్సింది బీసీలలో ఐక్యత. ఐక్యత సాధ్యమైనప్పుడు మన పోరాటం విజయవంతమవుతుంది. మరి ఇన్నేళ్ల తర్వాత కూడా మనం ఇంకా మీటింగ్లు పెట్టుకుంటున్నాం అంటే సుదీర్ఘకాలం ఈ పోరాటం అనేది కావాలి. ఇప్పుడు బిల్లుకు సంబంధించినటువంటి చర్చ కూడా కొనసాగుతుంది కాబట్టి మిత్రులారా, నలభై రెండు శాతం కాదు, మహిళా వేదికల మీద మాట్లాడినప్పుడు మేము కూడా ఈ దేశంలో సగభాగం ఉండి వాళ్ళు ముప్పై మూడు శాతం అడుగుతారు. ఆ ముప్పై మూడు కూడా లేదు, చట్టసభలలో వాళ్ళకు కూడా లేదంటే మనం యాభై ఎందుకు అడుగుతలేరు? మనం కూడా అంతే. ఒకటి, మనం ఏ పని చేసినా కూడా, నువ్వు కాంగ్రెస్లో ఉన్నా, నేను కమ్యూనిస్ట్లో ఉన్నా, ఒక బీసీ ఆలోచన అయితే ఉండాలి, బీసీ భావజాలాన్ని అయితే కలిగి ఉండాలి. అణువణువున మన మన అస్తిత్వంలోనే, మన ఆలోచనలోనే, మన అడుగులోనే, మనం మాట్లాడే విధానంలోనే మన ఆలోచన ఉన్నప్పుడు ఈ సమాజాన్ని కొద్ది కొద్దిగా మార్చుకుంటూ పోతాం. ఎందుకంటే ప్రజలు చాలా అమాయకులు కాబట్టి ఈ చైతన్యాన్ని తీసుకురాగలిగినప్పుడు, ఎందుకంటే మన అందరం కలవాలి అని, అందుకే ఐక్యతే మన ముందున్న ప్రధానమైనటువంటి ప్రశ్న. ఈ ఐక్యతను ఛేదించినప్పుడు, ఈ ఐక్యతను సాధించినప్పుడు, ఈ విభజనను ఛేదించినప్పుడు, వైరుధ్యాలను ఛేదించినప్పుడు మన వెనకబడ్డ కులాలకు సామాజిక న్యాయం దక్కేటువంటి అవకాశం ఉంటుంది. సో.